అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక సంజీవిని లాంటి మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఈ ప్రకృతిలో కొంచెం వర్షం పడిందంటే చాలండి, దాని యొక్క అందం అనేది చూడటానికి రెండు కళ్ళు చాలవని కూడా చెప్పొచ్చు. అంత బాగుంటుంది. చిన్న నేలపైన ఉంటుంది. దీనివల్ల ఏంటి ఉపయోగాలంటే షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉంటుంది, అధిక వేడి సమస్యలు, కాళ్ళ నొప్పులు, ఇలా ఎన్నో రకాల సమస్యలు. అంటే ఈ ఒక్క మొక్కే కనీసం వంద రకాల సమస్యలకి పరిష్కారం అండి. చాలా చాలా అద్భుతమైన ఔషధ మొక్క. ప్రతి ఒక్కరూ ఈ మొక్క గురించి తెలుసుకోవాలి. అంత బాగా మనకు మేలు చేస్తుందన్నమాట. మరి ఎంతోమంది ఎన్నో హాస్పిటల్కి వెళ్ళి తగ్గని మొండి రోగాలను సైతం తగ్గించే గుణం అయితే ఔషధోపయోగములు అయితే ఇందులో ఉన్నాయి. మరి ఇంత మంచి విలువైన మొక్క కాబట్టే నేను వీడియోస్ రూపంలో మీకు అందిస్తున్నానండి. మరి దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. నేను బ్రతిమలాడుతున్నాను. ఎందువల్ల నేను బ్రతిమలాడుతున్నానంటే ఈ ప్రకృతిలో ఉన్న మొక్కలు, చెట్లు అనేవి మనం కొంచెం చూసి కొంచెం చూడకుండా ఉండకూడదు. అంటే పూర్తిగా తెలుసుకోవాలి. ఆ ఇది మాకు తెలుసులే అని చెప్పి మనం సగం చూసి సగం చేయకుండా చేసుకుంటూ ఉన్నట్లయితే చాలా ఇబ్బందులు అయితే వస్తాయి. మీరు పరిపూర్ణంగా పూర్తి ఒక నమ్మకంతో, ఇష్టంతో ఈ వీడియోను చూడండి. మీకు ఏ సమస్యలు ఉన్నా పరిష్కారం అవుతాయి. అంటే అంత బాగా ఇవి మనకి మేలు చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఆయుర్వేద గ్రంథాల్లో ఉన్నాయండి. వీటి యొక్క విలువలు, గొప్పతనం ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. మరి నేను నిత్యం ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, అలాగే దుంపలు, వేర్లు, కాడలు, ఇలా అన్నీ కూడా వాటి యొక్క ఉపయోగాలను చెప్తూ ఉంటాను. ఎందువల్లంటే నేను నేర్చుకున్న ఈ యొక్క విషయ పరిజ్ఞానం, నేను సేకరించిన ఈ యొక్క విషయ పరిజ్ఞానం అనేది ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, అంటే మన యొక్క భూమిపైన ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం తెలియాలి, ప్రకృతిలో ఉన్న విషయాలు. అందుకోసమే నేను నేర్చుకునే రహస్యాలని ప్రచారం చేస్తూ ఉంటాను. మరి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీ జీవితానికి సంబంధించి, మీ జాతకానికి సంబంధించి, లేదంటే మీరు ఏదైనా సరే అనారోగ్యంతో దీర్ఘకాలికంగా బాధపడుతూ ఉన్నట్లయితే మీరు మొహమాటం లేకుండా నిర్మోహమాటంగా మీరు కామెంట్ అయితే రాయండి. సంసారం గుట్టు రోగం రట్టు అన్నారు. సంసారం గుట్టుగా చేసుకోవాలి, రోగాన్ని పది మందికి చెప్పాలి. చెప్పినప్పుడు ఎవరో ఏదో ఒక మంచి సలహా ఇస్తారు. అలాగే ఇక్కడ మొహమాటం లేకుండా మీ యొక్క సమస్యని, మీకు ఉన్న బాధని ఇక్కడ మీరు కామెంట్ రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి చక్కగా మీకు ఏం చేస్తే, ఏం చెప్తే మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుందో నేను ఒక మంచి వీడియో అయితే నేను చేస్తానండి. ఎంత దూరం వెళ్ళాను సరే, ఎంత లెక్క అన్వేషించైనా సరే, మీ సమస్యకి పరిష్కారం ఏంటి, ఏ మూలికలో ఉంది, ఏ మూలికలో ఏ ఔషధం ఉంది, ఆ ఔషధాన్ని మీరు ఎలా తీసుకుంటే మీ సమస్య పరిష్కారం అవుతుందో ఇవన్నీ నేను వీడియోస్ రూపంలో అందిస్తానండి. దయచేసి మీరు నమ్మండి.
మన ఛానల్లో పాత వీడియోలు చూడండి. చాలామంది గతంలో కామెంట్లు పెట్టారు, గురువుగారు మా సమస్య పరిష్కారం చేయండి అని. నేను కాస్త అటో ఇటుకో వారి యొక్క సమస్యని పరిశీలించి నేను మంచి మంచి వీడియోలు చేశాను. ఇవాళ వాళ్ళు చాలా బాగున్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. మొండి సమస్యలు సైతం తగ్గించే శక్తి ఈ ప్రకృతిలో ఉన్న మూలికలకు ఉంటుందండి. మూలికల్లో మహిమలు ఉంటాయి. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఈ మూలికల ద్వారానే ఎంతో ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు షుగర్ వ్యాధికి అలాగే కొన్ని రకాల సమస్యలకి పరిష్కారం ఏంటో మీకైతే నేను చూపిస్తాను. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఈ మొక్కని మీరు బాగా గమనించండి. ఆకులు ఇలా పొడవుగా కోలగా ఉన్నాయి, వాటిపైన తెల్లని సారగీతలు ఉన్నాయి. దాని కాండం ఆ మాదిరిగా ఉంది చూడండి, ఒక్కపొడి రంగులో ఉంది. అది ఇదంతా ఆ చెట్టేనండి. ఇదంతా నేలపైన పాక్కొని ఉంటుంది. ఇంకా కొంచెం ఇంకొక వర్షం పడిందంటే ఇంకా చాలా బాగుంటుందండి. మరి దీని ద్వారా ఎన్నో రకాల సమస్యలు పరిష్కారం అవుతాయి. షుగర్ వ్యాధి, కడుపుల నొప్పి, కాళ్ళ నొప్పి, రకరకాల, ఒకటని కాదండి. అయితే కొన్ని రకాల సమస్యల్ని ఈ యొక్క వీడియోలో మీ ముందైతే ప్రస్తావిస్తాను. అది ఏంటో చూడండి. దీని పేరు సుగంధపాల అంటారు. సుగంధపాల, పాల సుగంధ అంటారు. మనం తాగే సుగంధలు అవి ఇవన్నీ ద్రవ్యాలు అన్నీ కూడా దీని ద్వారానే తయారు చేస్తూ ఉంటారు. మరి ఇది మనకి ఎలా మేలు చేస్తుందంటే చాలా రకాలుగా. అదేంటంటే రాత్రి సమయంలో కొంతమందికి నిద్ర సరిగా పట్టదు. నిద్ర సరిగా పట్టక బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు దీన్ని భూమిలో తవ్వగా దీనికి సుగంధ పాలకు వేరు వస్తుంది. ఈ వేరుని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఈ వేరుని వాసన చూస్తూ ఉన్నట్లయితే కమ్మటి నిద్ర పడుతుందండి. నిద్ర లేదు, నిద్రలేని సమస్యతో మేము బాధపడుతున్నాం అనుకునే వాళ్ళకి ఇది ఒక అద్భుతం అని మనం చెప్పొచ్చు. ఇంకా శరీరం యొక్క వేడికి, దీని పేరు సుగంధ పాల కదా, ఇది వేడిని తగ్గిస్తుంది. శరీరం యొక్క వేడికి, శరీరం ఉడుకులు ఉన్న సమస్యతో బాధపడే వాళ్ళు దీని యొక్క వేరుని నీటిలో వేసి బాగా మరిగించి ఎర్రటి కషాయంగా అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే, అంటే మనం త్రాగుతూ ఉన్నట్లయితే శరీరంలో ఉన్న వేడి ఏదైతే ఉందో అది వేడి కాస్త పూర్తిగా బయటికి పోతుంది. శరీరం ఒళ్ళు ఉడుకుతూ ఉన్న వాళ్ళు కూడా ఇది బాగా బాగా చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇంకా దీని యొక్క వేరు అన్నీ ఆకుల కన్నా కాండం కన్నా దీని వేరే శ్రేష్టమైనది. ఇందులోనే ఔషధోపయోగములు ఎక్కువగా ఉన్నాయి. ఈ వేరు యొక్క కషాయాన్ని తాగితే బాగా ఆకలి అవుతుందండి. మాకు ఆకలి అవ్వటం లేదు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అనుకునే వాళ్ళకి మంచి ఆకలి కావడానికి ఈ యొక్క వేరు కషాయం అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా దీని యొక్క వేరు యొక్క సుగంధపాల యొక్క వేరు యొక్క రసాన్ని కనుక అంటే బుగ్గన పెట్టుకొని రసం నోట్లో వేరు నోట్లో పెట్టుకొని కొంచెం కొంచెం దాన్ని నములుతూ మింగుతూ ఉన్నట్లయితే శరీరంలో ఉన్న వేడి కాస్త పూర్తిగా తగ్గిపోతుందండి. ఇంకా దీని యొక్క వేరు కషాయం కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే నిద్ర అనేది బాగా పడుతుంది. అలాగే కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు తగ్గుతాయి. అలాగే ఈ యొక్క వేరు కషాయాన్ని చర్మ రోగాలపైన రాస్తూ ఉన్నట్లయితే చర్మ రోగాలు తగ్గుతాయి. ఈ యొక్క వేరు కషాయం తీసుకుంటే రక్త ప్రసరణ బాగా మెరుగవుతుందండి. రక్తంలో ఉన్న అధిక కొవ్వు కూడా ఇది బాగా తొలగిస్తుందన్నమాట. ఇంకా ఈ వేరు కషాయాన్ని తీసుకుంటే మూత్ర రోగాలు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే శరీరంలో ఉన్న వ్యర్థాలు కూడా బయటికి పోతాయి. అంటే మూత్రం ద్వారా శరీరంలో ఉన్న వ్యర్థాలు బయటికి పోతాయి, మూత్ర రోగాలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా దీని యొక్క వేరుని మనం కషాయం తీసుకుంటూ నోట్లో పుక్కులు ఇస్తూ ఉన్నట్లయితే, అంటే పండ్లు పుచ్చి పళ్ళల్లో పురుగు ఉండి ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ వేరుని కషాయం చేసుకొని దీన్ని నోట్లో పోసుకొని బాగా పుక్కులు ఇస్తూ ఉండాలి. ఇలా పుక్కులించడం ద్వారా ఏమవుతుందంటే పిప్పి పన్ను సమస్య, పంటిలో పురుగు, ఇలా అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇంకా ఈ వేరు యొక్క కషాయాన్ని తీసుకున్నట్లయితే రక్తం అనేది బాగా వృద్ధి అవుతుందండి. రక్తం వృద్ధి అవటమే కాకుండా రక్త శుద్ధి కూడా బాగా జరుగుతుంది. అలాగే మెదడు యొక్క పనితీరు కూడా బాగా మెరుగవుతుంది. అది దానికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇక చిన్న పిల్లల్లో జ్ఞాపక శక్తి, ఎవరైతే చిన్నపిల్లల జ్ఞాపక శక్తి సమస్యతో బాధపడుతున్న వారో వారు ఇది బాగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ వేరు యొక్క కషాయాన్ని వాళ్ళు తీసుకుంటూ ఉన్నట్లయితే బ్రహ్మాండంగా ఆ జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. వాళ్ళ చదువుల్లో కూడా బాగా రాణిస్తారని చెప్పవచ్చు. ఇంకా ఈ వేరు కషాయాన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే మానసిక రోగాలకు చాలా చాలా బాగా పనిచేస్తుందండి. మానసిక రోగాలకు, మానసిక సమస్యలకు వీటన్నిటి కూడా బాగా పనిచేస్తుంది. అలాగే డిప్రెషన్, తీవ్రమైన మానసిక ఆందోళనతో బాధపడుతున్న వాళ్ళకి, భయపడుతున్న వాళ్ళకి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇక ఈ యొక్క వేరు కషాయం తీసుకొని తీసుకుంటూ ఉన్నట్లయితే వీర్యం అనేది బాగా వృద్ధి అవుతుందండి. వీర్య వృద్ధికి దీని యొక్క వేరు కషాయం బాగా తీసుకోవచ్చు. ఇక పుండ్లు, శరీరం పైన ఉన్న మొండితనంగా ఉన్న పుండ్లు, ఈ పుండ్లకి దీని యొక్క వేరుని బాగా దంచి పేస్ట్ చేసి దీన్ని అక్కడ వేరు పైన పెడుతూ ఉండాలి. ఇలా పెట్టడం ద్వారా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఇది షుగర్ వ్యాధికి, షుగర్ వ్యాధికి ఈ యొక్క వేరు కషాయం తీసుకోవాలి. వేరుని కషాయం చేసుకోవాలి. మరి కషాయం అంటున్నారు, ఎలా తయారు చేసుకోవాలండి అంటే దీని యొక్క వేరుని తీసుకొని భూమిలో ఉన్న వేరుని దీన్ని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఒక గ్లాసు నీళ్ళల్లో ఆ నీళ్లు ఆ వేరు వేసి దీన్ని ఒక బాండి పైన వేసి బాగా వేడి చేయాలండి. ఎంతవరకు అంటే గ్లాసు కాస్త అర గ్లాసు అయి మరిగిపోవాలి. ఇప్పుడు దీన్ని వడకట్టి ఆ వేరుని తీసివేసి ఆ వచ్చేదాన్నే కషాయం అంటారు. ఈ కషాయాన్ని తాగాలనుకునే వాళ్ళు మొదటగా ఒక అలవాటు చేసుకోండి. కొత్తవారు ఎలా పడితే అలా పూర్తిగా తాగవద్దు. కొంతమంది జీర్ణించుకోలేరు, అంటే వాళ్ళకి ఆ రుచి అనేది సరిగా ఉండకపోవడం వల్ల ఊసేస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా ప్రకృతిలో ఉన్న మూలికల్ని మనం తీసుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఒక కప్పు మోతాదుగా త్రాగటం అలవాటు చేసుకోవాలి. మరి ఈ రకంగా చేసుకుంటూ ఉన్నట్లయితే ఎన్నో రకాల సమస్యలు తగ్గిపోతాయండి. మరి ఈ పాల సుగంధ యొక్క ప్రత్యేకత మరొక ప్రత్యేకత ఏంటంటే దీన్ని అన్ని సమయాల్లో, అన్ని రోజుల్లో, అన్ని ఋతువులలో, అన్ని వయసుల వారు తీసుకోవచ్చు. దీన్ని ఎక్కువగా వృద్ధులు వాడుతూ ఉంటారు. ఎందువలంటే వృద్ధుల యొక్క శరీరం అనేది ఉష్ణ స్వభావం కలిగి ఉంటుంది కాబట్టి వృద్ధులు దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలాగే కొత్తగా పెళ్ళైన దంపతులు ఎవరైతే ఉన్నారో వారు దీన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే వారి మధ్య కూడా మంచి అన్యోన్యత ఉంటుంది. వారి యొక్క ఇద్దరి మధ్య కూడా మంచి ఆనందం అయితే ఉంటుంది. అలాగే గర్భదోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి మూలికా తంత్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.